శివుడి గొంతు ఎందుకు నీలంగా ఉంటుందో తెలుసా? ఆ రోజు జరిగింది ఇదే. నమస్కారం అండి. మన శివుడిని Neelakanthudu అంటాం కదా, ఎందుకని? ఫ్యాషన్ కోసమా? కాదండి బాబు, దాని వెనుక లోకాన్నే కాపాడిన త్యాగం ఉంది. అప్పట్లో దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని చిలికారు కదా. ఫస్ట్ అమృతం రాలేదు, లోకాన్ని కాల్చేసేంత భయంకరమైన విషం వచ్చింది. ఆ మంటకి అందరూ పరుగులు పెడుతుంటే మన బోలా Shankar మాత్రం అభయం ఇచ్చాడు. లోకాన్ని కాపాడాలంటే ఆ విషాన్ని ఎవరో ఒకరు మింగాల్సిందే. ఇంకేముంది, ఆ పరమశివుడు ఆ విషాన్ని గుటుక్కున మింగబోతుంటే పక్కనే ఉన్న మన పార్వతీ అమ్మవారు టెన్షన్ పడిపోయి ఆ విషం కడుపులోకి వెళ్లకుండా ఆయన గొంతుని గట్టిగా పట్టుకుంటుందండి. అంతే, ఆ విషం గొంతులోనే ఆగిపోయింది. ఆ వేడికి గొంతు కమిలిపోయి నీలంగా మారిపోయింది. ఆ మంటని తట్టుకోలేక శివయ్య అల్లాడిపోతుంటే దేవతలందరూ ఆయన తల మీద నీళ్లు పోసి గంగమ్మని పెట్టి చల్లబరిచారు. అందుకేనండి శివరాత్రి రోజు మనం శివయ్యకి పాలు నీళ్లతో అభిషేకం చేస్తాం. తండ్రి, మా కోసం విషం మింగావు, చల్లగా ఉండు స్వామి అని చెప్పడం అన్నమాట. ఇదండి మ్యాటర్. ఈసారి అభిషేకం చేసేటప్పుడు ఈ విషయం గుర్తుంచుకోండి. హరహర Mahadeva. ఈ కథలో ఆయన్ని Neelakanthudu అన్నాం కదా, మరి శివుడికున్న వందల పేర్లలో మీకు బాగా ఇష్టమైన పేరు ఏంటి? కింద కామెంట్ చేయండి.